Welcome to View Point. తాటి ముంజల్లో vitamin B, vitamin C, iron, calcium, zinc, potassium ఉన్నాయి. వేసవి కాలంలో చాలా మంది ఇష్టంగా తినేది తాటి ముంజలు. రోడ్ల మీద, మార్కెట్లో వీటికి డిమాండ్ ఎక్కువ. తాటి ముంజల్లో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇది వేసవిలో తినడం వల్ల డీహైడ్రేషన్ బారి నుంచి తప్పించుకోవచ్చు. ఇలా శరీరానికి చల్లదనాన్ని ఇచ్చే తాటి ముంజలు కొందరు పొరపాటును కూడా తినకూడదు. ఈ రోజుల్లో చాలా మంది కడుపు ఉబ్బరం, గ్యాస్, కడుపు నొప్పి, అజీర్తి వంటి సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారు వీటికి దూరంగా ఉండటమే మేలు. ఎందుకంటే తాటి ముంజల్లో ఎక్కువగా తినడం వల్ల కడుపు నొప్పి, ఉబ్బరం వచ్చే ప్రమాదం ఉంది. లేత ముంజలు తినడం వల్ల అంతగా ఇబ్బంది ఉండకపోవచ్చు. ముంజలు తింటే ఇలాంటి వారి సమస్య మరింత ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. అసలు ఎవరు తినకూడదో ఇక్కడ తెలుసుకుందాం. ఎండల వేడి దెబ్బకి చాలా మంది డిహైడ్రేషన్ సమస్య ఎదుర్కొంటారు. అలాంటి వారికి తాటి ముంజలు బెస్ట్ ఆప్షన్. వీటిని తినడం వల్ల శరీరంలో నీటి లోపం నివారించబడుతోంది. వీటిలో ఉండే నీటి పరిమాణం శరీరాన్ని హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. తాటి ముంజల్లో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఉన్నాయి. వీటిలో ఉండే విటమిన్ సి ఇమ్యూనిటీ పవర్ పెంచుతోంది. ఇది సీజనల్ వ్యాధులు, ఇన్ఫెక్షన్లు నివారిస్తుంది. శరీరంలోని టాక్సిన్లను బయటకు పంపించడంలో కూడా తాటి ముంజలు ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇది తక్కువ క్యాలరీల ఆహారం. బరువు తగ్గాలనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ అంటున్నారు నిపుణులు. డయాబెటీస్ తో బాధపడేవారు తాటి ముంజల్ని మితంగా తినాలి. ఎందుకంటే తాటి ముంజల్లో సహజ చక్కెర ఎక్కువగా ఉంటుంది. వీటిని ఎక్కువగా తినడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ అదుపు తప్పే ప్రమాదం ఉంది. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు కూడా తాటి ముంజలు తినే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీటిని తినడం వల్ల అలర్జీలు కలిగే ప్రమాదం ఉంది. తాటి ముంజల్లో ఉండే ఇథనాల్ లిపిడ్ గర్భిణీ స్త్రీలకు అంత మంచిది కాదు. పాలిచ్చే తల్లులు తాటి ముంజలు తినడం వల్ల శిశువులకు కడుపు నొప్పి వచ్చే ప్రమాదం కూడా ఉంది.